పొట్టి పొట్టి కోని వేస్తే పట్టి పట్టి.
Three, go.
Hello guys, welcome back to my channel PS personal diaries. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా అండ్ మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఈరోజు మేము పార్టీకి వెళ్తున్నాం అనమాట, బ్యాంకాక్కి. చాలా రోజుల తర్వాత bangkok వెళ్తున్నాము. సో నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయా, మా వారి కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడే వచ్చారు ఆఫీస్ నుంచి. party అయితే 7 o'clock start అవుతుంది, కానీ ఇప్పుడు టైం అయితే 6:30 అయ్యిందనమాట. ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చి ఫాస్ట్గా వెళ్ళారు రెడీ అవ్వడానికి. ఆ తర్వాత వెళ్తాము. ఇవాళ ఫ్రైడే కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఎక్కువే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళేసరికి 8 అట్లా రీచ్ అవుతాం అనమాట. హాఫ్ party అయితే అయిపోతుందేమో అనుకున్నా, ఎందుకంటే మ్యాక్సిమం అందరూ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతారు. ఒక 4 మెంబర్స్, 4 ఫ్యామిలీస్ అయితే ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా లేట్గానే స్టార్ట్ అవుతారు అనుకుంటా, ఎందుకంటే ఇప్పుడు అందరూ ఆఫీస్ నుంచి వచ్చారు. ఆఫీస్లో కొంచెం వర్క్ ఉందంట ఈరోజు, అందుకే లేట్. నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయా. వీక్ డేస్ కాబట్టి ఫస్ట్ నేను రెడీ అయిపోతా. అదే వీకెండ్స్ అనుకోండి మా వారు రెడీ అవుతారు, అట్లా ఉంటుంది అనమాట మనతోటి. అక్కడ కలుద్దాము మనం అందరం కలిసి. అండ్ party అయితే ఎలా ఉంటుందో ఏంటో నాకు కూడా తెలీదు, సో చూద్దాము ఎలా ఉంటుందో. అండ్ bangkokలో ఎక్కడ ఏ ప్లేస్లో party జరుగుతుంది, అసలు party ఎందుకు జరుగుతుందో కూడా చెప్తాను, ఓకేనా? ఈ మధ్య తెగ ట్రెండ్ అయిపోతుంది కదా కపుల్ డ్రెస్లు, అందుకే నేను ప్లాన్ చేసి మరి బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్న party కోసం. రీల్ కూడా చేశాలండి. మా ఇంటి ముందు చూసారా, ఇలా ఐస్ క్రీమ్ బండి వెళ్ళిపోతుంది. అయ్యో అసలు లైట్ కనిపించట్లేదు, చీకట్లో దయ్యాల ఆట అన్నట్టుంది ఇది. ఆగండి లైట్ ఆన్ చేస్తా. అయ్యో మరి అసలు కనిపించట్లేదు, ఇంకా లైట్ కొంచెం లైట్ లేదు, కార్లో ఉన్నాను. ఇప్పుడైతే టైం 6:40 అయ్యింది. మంచి ట్రాఫిక్ ఉంటుంది, అసలే ఫ్రైడే కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే కిల్ అయిపోతుంది. అక్కడికి రీచ్ అయ్యేసరికి 8 అలా అవుతుంది అనుకుంటా. అమ్మయ్య bangkokకి వచ్చేసాము. లెఫ్ట్ సైడ్ చూడండి టెర్మినల్ 21, చాలా పెద్ద షాపింగ్ మాల్. ఇక్కడ మనకి ఐకాన్ సియామ్, ఏషియా టేక్ కూడా ఉంటాయి. ఇక్కడ bangkok వస్తే మాత్రం తప్పకుండా ఈ ప్లేసెస్ అయితే విజిట్ చేయండి, సూపర్గా ఉంటాయి. ఏమో bangkok ట్యాక్సీలు భలే కలర్ఫుల్గా ఉంటాయి, పింక్, గ్రీన్, ఎల్లో అంటూ చాలా కలర్స్ ఉంటాయి. ట్యాక్సీ ఫేర్ కూడా చూస్తే అంతే కలర్ఫుల్గా ఉంటుంది. ఫైనల్గా వచ్చేసాము రంగ్ మహల్ రెస్టారెంట్కి. యాక్చువల్లీ మా రిసెప్షన్ కూడా ఇక్కడే జరిగింది. ఈ రోజైతే ఫేర్వెల్ party. రహత్ వాళ్ళు యాక్చువల్లీ రేపు ఇండియాకి వెళ్తున్నారు, సో వాళ్ళు ఫేర్వెల్ party కండక్ట్ చేశారనమాట. ఇక్కడ bangkokలో కానీ మా ఊర్లో ఉంటున్న పీపుల్స్ అందరం కలిసి ఇక్కడ గెట్ టుగెదర్ అయ్యి మస్తు ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాము. చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం అండ్ పైగా మళ్ళీ రహత్ ఫ్యామిలీ వాళ్ళు మళ్ళీ కలుస్తారో లేదో కూడా తెలీదు. అండ్ ఈ రోజే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేద్దాం అందరినీ బాగా కలిసి. ఎలా ఉన్నారు ఏంటి ముచ్చట్లు గిచ్చట్లు అన్నీ పెట్టేసుకుందాం.
బోర్ కొడుతుందని చెప్పి మంచిగా ఒక సాంగ్ పెడితే పిల్లలందరూ డాన్స్ చేస్తారని చెప్పి మేమందరం డిసైడ్ అయ్యాము. అందరిని అడిగితే వాళ్ళకి లీసా సాంగ్స్ పెడితే డాన్స్ చేస్తామని చెప్తే అప్పుడు మేము లీసా సాంగ్ పెట్టామన్నమాట. ఇంకంతే పిల్లలందరూ స్టేజ్ మీదకి వచ్చి అబ్బా భలే డాన్స్ చేశారనుకోండి. లాలీసా సాంగ్ వేసినప్పుడు అబ్బాబా ఎంత బాగా ఎంజాయ్ చేశారో. వీళ్ళ డాన్స్ చూసి మాకు కూడా వెయ్యాలనిపించింది. మంచిగా ఇన్స్పైర్ అయిపోయి మేము కూడా డాన్స్ వేద్దామని ఫిక్స్ అయిపోయాం అనమాట. బేబీ పింక్ చుడిదార్లో ఉన్నది షికా బాబీ అనమాట. She very friendly and చాలా సపోర్టివ్గా ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏ చిన్న అకేషన్స్ ఉన్నా కూడా నన్ను, మా వారిని ఇద్దరిని పిలుస్తారు. లైక్ ఓన్ బ్రదర్లా ట్రీట్ చేస్తారనమాట. ఆ పక్కనున్న లైక్ బ్లాక్ కలర్ ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి కూడా she also very friendly. అంటే మా ఇంటి పక్కనే ఉంటారు, దగ్గర కాదని కొంచెం దూరమే, తను కూడా చాలా ఫ్రెండ్లీ. ఏ చిన్న అకేషన్స్ ఉన్నా కూడా మేమందరం కలిసి ఇలా గెట్ టుగెదర్ అయ్యి, అండ్ రీసెంట్గానే తనకు ఒక బేబీ డెలివరీ అయింది, రీసెంట్ న్యూ మామ్ అనమాట. తర్వాత అప్పుడు ఫోటోషూట్స్ కూడా మేమందరం కలిసి ఫోటోషూట్స్ తీసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిస్తే మాత్రం ఇంకా మాటలో చెప్పలేమనుకోండి, అంత బాగుంటుంది. కలిసేదే లైక్ ఫ్యూ మంత్స్కి ఒకసారి కలుస్తాము, రెగ్యులర్గా కలము. కలిసినప్పుడు మాత్రం ప్రతిసారి చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అంటే మనకి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. మనం ఇండియాలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళని కలవడం కానీ, వెళ్ళడం కానీ, టెంపుల్స్కి వెళ్ళడం కానీ ఇలా జరుగుతుంది కదా. కానీ ఇలా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉండేటప్పుడు మాత్రం ఇలాంటివి ఏమి ఉండవు. అందరినీ కలవడం కానీ వెళ్ళడం కానీ ఇలా ఉండదన్నమాట. ఇలా ఏదో 2 నెలలకో 3 నెలలకో కలుసుకోవడం, మాట్లాడుకోవడం, ఎంజాయ్ చేయడం ఇలా జరుగుతుంది. Party ఇస్తున్న అమ్మాయి యాక్చువల్లీ రిక్వెస్ట్ చేసింది చాలా సార్లు. ఈ సాంగ్ అంటే తనకు చాలా ఇష్టం అనమాట. పుష్ప మూవీ చాలా సార్లు చూశాను. నాకు ఈ సాంగ్ అయితే తెలుగులో అయితే ఇంకా ఎక్కువ ఇష్టం. ప్లీజ్ ఈ సాంగ్కి డాన్స్ పర్ఫార్మెన్స్ చేయరా అంటే పాపం అందరూ స్టార్టింగ్లో స్టేజ్ మీదకి వచ్చారు, తర్వాత అందరూ హ్యాండ్ ఇచ్చేసారనమాట.
Wow.
నాకు కూడా అసలే అల్లు అర్జున్ ఫ్యాన్, ఆ మాత్రం డాన్స్ చేయకపోతే ఏం మాత్రం బాగుంటుందో చెప్పండి అని చెప్పి నేను కూడా డాన్స్ చేశా. కానీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ భలే వచ్చాయన్నమాట. లైక్ కాలేజ్లో ఉండేటప్పుడు కానీ, స్కూల్లో ఉండేటప్పుడు కానీ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసేదాన్ని. టీచర్స్ డేకి, యాన్యువల్ డేకి, ఇంక చెప్పక్కర్లేదు, ప్రతి డాన్స్ ప్రోగ్రాంలోనూ నేను ఉండాల్సిందే. అంత ఇష్టం నాకు డాన్స్ అంటే, కానీ చేయడమే కొంచెం రాదు.
నేనైతే చాలా రోజులైంది ఇలా డ్యాన్స్ చేసి, ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా. లాస్ట్ ఇయర్ అయితే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది నాకు. నేనైతే మస్తు డ్యాన్స్ చేసా, ముచ్చట్లు పెట్టుకోవడం, నవ్వుకోవడం, ఆడుకోవడం. We just had a very great time. ఇప్పుడైతే జెంట్స్ అందరూ గేమ్ ఆడడం స్టార్ట్ చేశారు, హ్యాండ్ వ్రెజ్లింగ్ అనమాట. కనపడరు కానీ అందరూ బాగానే ఆడుతున్నారు తెలుసా. మా ఆయన కూడా ఆడమంటే అబ్బో మొహమాటానికి బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి అస్సలు రాలేదు. ఇంత కష్టపడి ఆడితే ప్రైజ్ గిఫ్ట్ కోసం అనుకుంటున్నారేమో, ఇక్కడ అదేమీ లేదు, జస్ట్ ఫర్ ఫన్ కోసం అందరూ ఆడుతున్నారనమాట. ఇంత గెంతిన తర్వాత ఎవరికైనా ఆకలి వేయకుండా ఉంటుందా? తినడానికి వెళ్దాం పదండి. ఫస్ట్ మనకి tandoori chicken, hara bhara kebab and white rice, butter naan, mixed veg curry, paneer curry, mutton curry, chicken curry and lots of pastries అయితే చాలా ఉన్నాయి. బట్ నా ఫేవరెట్ కాదు, బ్రౌనీ మాత్రం తింటానమాట అంతే. అండ్ ఒక స్వీట్ హల్వా అనమాట, మూంగ్ దాల్ హల్వా ఇది. ఈ అమ్మాయి పేరు డెస్నా, పేరు చాలా బాగుంది కదా, అమ్మాయి కూడా అంతే బాగుంటుంది. నేనంటే చాలా ఇష్టం తనకి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ట్రై చేసినప్పుడు తనకి ఏదైతే బాగుందంటే అది నా దగ్గరకు వచ్చి ఇది ట్రై చేయండి చాలా బాగుందని చెప్తుంది అనమాట. అలా ఎంత బాగా క్యూట్గా అనిపిస్తుందో ప్రతిసారి. అండ్ తను వాళ్ళ మదర్. అండ్ ఆడవాళ్ళు ఒక దగ్గర కూర్చుంటే కామ్గా ఉండం అసలు, అలా ఏదోటి మాట్లాడుకోవడం, ఊసులు చెప్పుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, టైం పాస్ అసలు మనకి ఎంత ఈజీగా అయిపోతుందంటే ఆడవాళ్ళందరూ కలిస్తే అంత ఈజీగా అయిపోతుంది. మేమందరూ Bangkokలో ఉంటున్నాం కాబట్టి ఎప్పుడో ఒకసారి కలుస్తాము, కలిసినప్పుడే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము, మస్తుగా ఉంటుంది. అండ్ ఇవాళైతే బాగా డాన్స్ కూడా చేసి అలసిపోయాం కదా, ఇంకా ఫుల్గా లాగించేస్తున్నాం అనమాట. చాలా ఆకలి మీద ఉన్నాం. అండ్ నైట్ ఇప్పుడు 10:30 11 అయిపోయింది, భోజనం తింటున్నాము. యాక్చువల్లీ మేము 7 o'clock కల్లా భోజనం తినేస్తాము. ఇవాళ party కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. నేనైతే తినేసా పొట్ట పట్టేంత వరకుని. పట్టలేంది ప్యాక్ చేసుకుని పట్టుకుని వెళ్ళిపోదాం అనుకునే లోపు హోటల్లో ప్యాక్ చేసి లోపలికి తీసుకువెళ్ళిపోయాడు. అంత కంగారు, యాక్చువల్లీ టైం లేట్ అయిపోయింది కదా, అందుకే ఆడు కూడా ప్యాక్ చేసుకుని లోపలికి తీసుకెళ్ళిపోయాడు అనమాట.
Party ఎండుకొచ్చేసింది, భోజనం అయిపోయింది, ఎంజాయ్మెంట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఏంటంటే అందరం కలిసి ఫోటోలు తీసుకోవడం, రీల్స్ చేయడం, ఇంకా ఈ రెండు బాకీ ఉన్నాయన్నమాట. సో ఈ రెండు కూడా తీసుకుంటే మెమొరీస్ అన్నీ గ్యాదర్ చేసుకుని చక్కగా రహాత్ అండ్ సబాకి మంచిగా send off అయితే ఇచ్చేసాం.
ఇంత దూరం వచ్చాక నలుగురు friends ఇంటికి కలవకుండా ఎలా వెళ్ళిపోతాం చెప్పండి. సో మనం ఫస్ట్ friends ఇంటికి వెళ్ళిపోదాము. యాక్చువల్లీ టైం చూసారా, 11 అయ్యిందనమాట. ఇప్పుడు friends ఇంటికి వెళ్తున్నాం. మరి ఏం చేస్తాం చెప్పండి, రాక రాక వస్తాము. వచ్చినప్పుడు ఇలాగ ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కలిసి వస్తే బాగుంటుంది కదా. అండ్ ఇదిగోండి మా ఫ్రెండ్ మా కోసం చాయ్ పెడుతుంది. టైం పాడు ఏం ఉండదు చాయ్ తాగడానికి, తాగాలనిపిస్తే చాలు పెట్టుకోవడం తాగడం అంతే.
Dude, you're the weird one. You're the weird one.
అమ్మయ్యా, ఇదండి సంగతి. చూసారుగా bangkok టు మన ఇంటికి. ఇంకా నాకు ఓపిక లేదు, పడుకోవడమే. రేపు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి మా వారు. ఉంటా మరి. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. And thank you so much for watching my video till the end. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye and see you.